అరే
ప్రతిష్టతి.
అన్నా, మీ మీ అంతా సైడ్ ఒక నిమిషం, నేను చెప్తాను. వస్తా వస్తా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడినాక మీరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడు, సరేనా?
వస్తా వస్తా.
ఏ నరసింహ,
అశ్వదాయి గోదాయి ధనదాయి మహాధనే ధనం మే యతాం దేవి సర్వకామ్యార్థ సిద్ధయే పుత్ర పౌత్ర ధనం ధాన్యం అశ్వశ్వానం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతి మాం చంద్రాభాం లక్ష్మీయాతి
నమస్కారం అయ్యా, నమస్కారం.
కుమారం భవతి శతాయు.
ఒక్క నిమిషం నాకు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అందరు మీకు మీకు నాకా మా పెద్దయ్య గారు ఎక్కడ? మా సాయిబాబా అయ్య గారు, ఆయన చక్కగా చూస్తే చాలు మనకు. ఓకేనా? ఈ అయ్యగారు నలపతి అయ్య గారు ఎప్పుడు దీవిస్తుండే నన్ను.
ఫైర్ బ్రాండ్ ముందరకే ఫైర్ అవుతాడు అయ్యగారు ముందరకే.
ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి
అందరికి అందరికి అందరికి.
ఒక్క నిమిషం,
అరే మా ఊరు అయ్యగారు, మా ఊరు అయ్యగారు పెట్టదా? ఆకలి అంటే ఆకలి అవుతుంది కానీ మీ దర్శనం ముందు చేసుకున్నాను నేను.
నుంచి ఈ యొక్క సంఘాల కార్యక్రమం జరుగుతున్నది.
నేను తీస్తున్నా నేను తీస్తున్నా.
అయితే ఇంతవరకు జరిగిన తర్వాత మళ్ళా నూతనంగా మొన్న పోయిన ఆదివారం ఈ రెండు మూడు రోజుల కింద సోలిపురం వెంకటేశ్వరరావు అంటే మా తమ్ముడే, అతనే యొక్క బ్రాహ్మణ సంఘం లోపల ప్రెసిడెంట్గా ఎన్నికైనారు. ప్రేమాస్పదంగా ఏకగ్రీవంగా అయినారు. అది కూడా ఎవరిది పోటీ అనేటువంటిది లేకుండా. విషయానికి వస్తే రోజు రోజు ఈ యొక్క సమాజం లోపల బ్రాహ్మణులకు విలువ లేకుండా ఎన్నెన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి ఐకమత్యంగా ఉన్నట్లయితే బ్రాహ్మణులకు ఏదే కష్టంగా ఇది ఇబ్బందులు ఎదురైనా కానీ మీ అటువంటి పెద్దల ద్వారా పరిష్కరించుకొని వాళ్ళకందరికీ కూడా ఒక విధమైనటువంటి ధైర్యాన్ని ఇచ్చి ఈ యొక్క ముందుకు సాగించాలనేటువంటిది ఉన్నది. ఇంకొక విషయానికి వస్తే నేను చూసినంతగా నా యొక్క జీవితం లోపల ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి లీడర్లంతా కూడా రెండు నిమిషాలు ఇట్లా రావాలి గుళ్ళకు, పోతున్నాం పోతున్నాం అంటే అయ్యగారు ఇట్లా నోరు పెట్టి చూసినా కానీ వాళ్ళు ఉరకడమే కానీ నిలబడి మీ కష్టమేమిటి సుఖమేమిటి అడిగినటువంటి వాళ్ళు లేనే లేరు. కానీ మన శంకరన్న వచ్చిన తర్వాత చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ల వరకు కూడా ఆయన ఒక తల్లి, తండ్రి, అన్న, గురువు, మాత ఇన్ని విధాలు కూడా ఆయన వాళ్లకు ఆ యొక్క ప్రేమలు అందిస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా మాకు ఇబ్బంది అనిపిస్తే నీవు ఉన్నావనే ధైర్యంతో మాకు ఏ కష్టం వచ్చినా కానీ మీ దగ్గరకు వచ్చినట్లయితే మీ యొక్క సహాయ సహకారాలు అందించి మాకు బ్రాహ్మణ జాతిని ఉద్ధరింపజేయాలని అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మా బాధ్యతలంతా కూడా మేము గుళ్ళోపల కానీ బయట కానీ మేము ఇది చేస్తాం, నిర్వహిస్తాం. ఇప్పటికి కూడా బ్రాహ్మణం దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం దైవతం బ్రాహ్మణాధీనం మంత్రం బ్రాహ్మణో మమ దేవత. మన శంకరన్న మొట్టమొదటి నుంచి కూడా అనేది ఏమిటి, బ్రాహ్మణులను మనం నమస్కారం చేసినట్లయితే ఒక గోవుకు చేసిన బ్రాహ్మణు చేసిన ఆయన ఆశీర్వాదం అంతా కూడా మనకు లభిస్తుంది. ప్రేమాస్పదంగా చిరునవ్వు
ఏమి అయిపోయింది, మీరు ఏసీ కూడా కాకుండా అయిపోయింది.
ఈరోజు చాలా సంతోషం. ముందుగా షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పూజ్యులు, గౌరవనీయులు, మానవ జీవితంలోనే భగవంతుని సన్నిధిలో ప్రథమ ప్రథమ స్థానములో ఉన్న బ్రాహ్మణ పెద్దలందరికీ కూడా ఇలా కలియుగంలో లోక కళ్యాణతము పండుగలు కూడా రెండు రెండు డేట్లు వస్తూ ఉన్నాయి. మనం కన్ఫ్యూజ్ కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి బ్రాహ్మణులంతా కలిసి ఆ యొక్క సమయం తిథిని బట్టి మీరు ఆ సమయ సందర్భం బట్టి మీరే ఒక అనౌన్స్మెంట్ షాద్నగర్ వరకు ఒక అనౌన్స్మెంట్ మీరే మీ ద్వారా మీ బ్రాహ్మణ అసోసియేషన్ సమాజం తరఫున వస్తే ఎవరు కన్ఫ్యూజ్ కూడా కారు.
సమాజం
కాబట్టి మీరు ఆ నిర్ణయం కూడా జరగాలి. అప్పుడప్పుడు ఈ యొక్క అసోసియేషన్ ఏర్పాటు చేస్తున్న గొప్ప కాదు, దాని విధి విధానాలు, దాని కార్యరూపం దాల్చాలి. ఎవరైతే ప్రెసిడెంట్ అయినో, ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయినా, ఇది నా బాధ్యత. పొద్దుగాల ఏడు పోయినో పోయినా మళ్ళా మళ్ళీ వచ్చినా మళ్ళీ చూస్తూ ఉంటారు, ఇప్పుడు మళ్ళీ పోతూ ఉంటా. అంటే అది ఎమ్మెల్యే బాధ్యత. అది ఎమ్మెల్యే బాధ్యత ఏముంటుందో అది చేసుకోవాలి, ప్రెసిడెంట్ బాధ్యత ఏందో తెలుసుకోవాలి. ఏదో ఇలా నన్ను ఎన్నుకున్నారు, నేను దండేసుకున్నా, ఎమ్మెల్యే కలిసినా అందరు వచ్చినారు అనేది కాదు. దాన్ని కొద్దిగా మార్పు తేవాలి. ఒక బాధ్యత తీసుకున్నప్పుడు, ప్రెసిడెంట్ అయినప్పుడు అది ఆర్థికం, ఈ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కొన్ని క్లిష్ట పరిస్థితులు వస్తాయి. ఈ సమాజంలో మనం పోటీతత్వంతో బతకవలసి వస్తున్నది. మనం తప్పు చేయకుండా మన మీద పడతా ఉన్నారు, ఆ పడ్డ ఆ పడ్డదాన్ని తట్టుకోవాల్సి వస్తుంది. ఆ తట్టుకోవడానికి కూడా మన మంది ఐదు మంది అయినా పోయి, ఇప్పుడు మా మా అయ్యగారికి ఒక ప్రాబ్లం వచ్చిండే, మా అయ్యగారి ప్రాబ్లం వస్తుంది, మా రవి అయ్యగారు తీసుకొచ్చింది నా దగ్గర. రవి అయ్యగారు తీసుకొస్తే నేను మళ్ళీ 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 నేనే దాన్ని ఆలోచన చేసి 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 అంటే అట్లా కాకుండా మీరు కార్యవర్గం కార్యరూపం దాల్చాలి. తప్పకుండా నేను ఎమ్మెల్యేగా ఉన్నంతసేపు మీకు ఏ ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు మీరందరూ కూడా కూర్చొని, అది జటిలమైన సమస్య ఉంటుంది, నిజంగా కూడా చెప్తున్నా జటిలమైన సమస్య ఉంటుంది. మీరందరూ నిర్ణయించుకొని ఎమ్మెల్యే గారు తనకు వస్తే రెండు వర్గాలుగా రావద్దు, విడివిడిగా రావద్దు. ఒక మేమంతా ఈ యొక్క బ్రాహ్మణ సమాజం అంతా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నాం, ఫలానా అయ్యగారికి ఇబ్బంది పెడుతున్నారు, ఫలానా గుడిలో ఫలానా ఊర్లో ఇబ్బంది పెడుతున్నారు, మేము మేము మా సమాజం మా యొక్క పూజారుల సమా సమాజం అంతా కూడా నిర్ణయించింది, అక్కడ మీరు మాకు సాయం చేయాలి మీరంటే తప్పకుండా అవతల ఎవరన్నా ఉండండి, రాజకీయ నాయకులను ఉండండి, ఎవరన్నా ఉండండి, నేను మీ మీ యొక్క మాట మీద తప్పకుండా వయసులకు కూడా అదే మాట ఇచ్చిన మీకు కూడా అదే మాట ఇస్తా.
ఐకమత్యం.
ఇంకేమన్నా మీకు అవసరం ఉంటే ఈ యొక్క కార్య ఈ కార్యవర్గాన్ని నడపడానికి ఏమన్నా ఇబ్బంది ఉంటే కూడా పెద్దలందరూ నిర్ణయించి చెప్పండి. ఏమన్నా ఆర్థిక సాయం కూడా దాంట్లో పూజారులకు తప్పకుండా. రాజా అందరూ కూర్చోబెట్టి కుర్చీలు వేసి.
నేను నువ్వు కూడా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి.
కార్యవర్గం నడవడానికి పండు పలారం ఛాయ తినడానికి నా తరపున నా జీతంలోకి వెళ్ళి ఏమన్నా ఏమంటే కూడా ఇస్తాను. ఓకేనా? తప్పకుండా. బసవప్ప, నువ్వు నేను ఐదు మంది కలిసి వాళ్ళతో ఒకసారి ఏకాంతంగా కూర్చుందాం. ఏకాంతంగా కూర్చొని వాళ్ళ ఆశీర్వాదం ముందు గుంజుకుందాం మనం.
కొట్టేసినాక చేసా చేసా చేసా.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
రాదు, ఫ్రేమ్ రాదన్న, అందుకే ఇబ్బంది అవుతుంది, అందుకే వెనక
అందరి తరఫున మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారిని మర్యాదపూర్వకంగా కలవడానికి ఈరోజు క్యాంప్ ఆఫీస్కి విచ్చేసినాము.
తీస్తున్నా
అయితే ఈరోజు ముఖ్యంగా తెలియపరిచేది ఏంటంటే, మాకు బ్రాహ్మణులకు భవన నిర్మాణానికి స్థలం లేదు కాబట్టి స్థలం గురించి అడగడానికి వస్తే మన ఎమ్మెల్యే గారు సవినయంగా స్పందించి తప్పకుండా భవన నిర్మాణానికి స్థలం ఏర్పాటు చేస్తా అని చెప్పినారు.
చేస్తాను చేస్తాను గారు.
మరొక విధంగా ఏంటంటే, పండగలు కూడా అందరూ బ్రాహ్మణులు ఏకమై ఒకే ధర కూర్చొని పండగలు ఏ తేదీలో నిర్వహించాలి అనే యొక్క పత్రికను కూడా వివరించారు వివరించాము. ఇంకోటి ఏంటంటే, ధూపదీప నైవేద్యాలకు చాలామందికి ఇప్పుడు కొంతమందికే ఉన్నది, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. వారు కూడా సానుకూలంగా స్పందించి ధూపదీప నైవేద్యాలను కూడా ఏర్పాటు చేయడానికి ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించారు. కాబట్టి మా బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
మా యొక్క బ్రాహ్మణులందరం కూడా ఏకదాటిగా ఒకే ఒకే దాటిపై నడుస్తూ మా యొక్క సమస్యలన్నీ కూడా పరిష్ మేమే పరిష్కరించుకొని సానుకూలంగా ఉంటామని తెలియజేస్తున్నాం.